శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. మార్గశిర పౌర్ణమి గురుదత్త జయంతి విశేషమైనటువంటి మన తాంత్రిక విధానానికి గురువు దత్తాత్రేయుడే మూలమైనటువంటి భగవానుడు. అటువంటి గురువుని మనము ఈ దత్త జయంతి నాడు మనము విశేషముగా ఆరాధించుకోబోతూ ఉన్నాము. స్వామివారి యొక్క అనుగ్రత కలగడం కోసము గురువుగా ఉన్నటువంటి నేను మనకు మూలమైనటువంటి గురువుని పూజించుకోవడము జరుగుతుంది. జగద్గురువులు ఆదిశంకరాచార్యులు ఈ జగతికి మొత్తానికి గురువు అయితే, తంత్రమునకు విశేషమైనటువంటి గురువు దత్త భగవానుడు. అటువంటి దత్త భగవానుడి యొక్క జయంతి డిసెంబరు 4వ తారీఖు రోజున రాబోతూ ఉంది. ఆ రోజున మనము దత్తాత్రేయ భగవానుడికి విశేషమైనటువంటి ఆరాధనలు ఉదయం 8 గంటల నుండి ప్రారంభించుకుంటున్నాము. డిసెంబర్ 4వ తారీఖు రోజు ఉదయం స్వామివారికి గణపతి పూజ, పంచామృత అభిషేకము, స్వామివారికి విశేష అలంకరణ, తదుపరి స్వామివారికి పుష్పార్చన కార్యక్రమం, ఆ తదుపరి స్వామివారికి విశేషమైనటువంటి నివేదన కార్యక్రమం, ఆ తదుపరి సాయంకాలమున 5:30 గంటలకు స్వామివారికి ఉత్సవం, పల్లకి ఉత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకున్న తర్వాత దత్తాత్రేయ భగవాన్ని తంత్ర విధానములు ఏ విధముగా ఆరాధిస్తాము, ఏ విధమైనటువంటి హోమ కార్యక్రమాన్ని మనము నిర్వహించుకుంటాము అనేటటువంటి విధానము మన కృత్యతంత్రములో ఉంటుందో అదే విధమైనటువంటి క్రియ, ద్రవ్య, ప్రక్రియ, సామాగ్రి విధానముతో కొనసాగేటటువంటి విశేషమైన గురుదత్త తంత్ర హోమము. ఈ హోమములో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహతని పొందండి. ఈ హోమం యొక్క ఫలితము గురువు మనల్ని విశేషమైనటువంటి జ్ఞానప్రదమైనటువంటి యోగముతో మన జీవితాన్ని సక్రమమైనటువంటి గురువు యొక్క ఆధీనములో నడిచేటటువంటి గురు బోధనలతో జీవితాన్ని సుఖమైనటువంటి సన్మార్గములో నడుపుకునేటటువంటి యోగాన్ని కలగ చేసేటటువంటి ఫలితాన్ని కలగ చేస్తుంది. మనం వేసేటటువంటి తప్పటడుగులన్నింటినీ కూడా మార్చి శుభయోగమైనటువంటి యోగముతో ఉన్న అడుగులుగా తీర్చిదిద్ది మన జీవితాన్ని ఎందుకు జన్మించామో, ఎందుకు మరణించబోయే సమయానికి ఏం చెయ్యబోయామో అనేటటువంటి ఒక విశేషమైనటువంటి శుభయోగమైనటువంటి యోగాన్ని కలగచేసే కీర్తి ప్రతిష్టతలని అందచేసేటటువంటి హోమము. దత్తుడి చెంత చేరినటువంటి వాడికి దుఃఖములని చేరనివు. దుఃఖములు అనగానే మీరు సిరి సంపద ఐశ్వర్యములతో ఉన్నటువంటి భోగభాగ్యములని అనుకోవద్దు. కష్టములు అనంటే మాటలతో ఉండేటటువంటి కష్టములు అనంటే ఏమీ చెయ్యలేనటువంటి నిస్సాయ స్థితిలో ఉన్న వారైనా కష్టమే. ఏమి ఏది చెయ్యాలో పాలుపోక తికమకమైనటువంటి జీవిత విధానంలో ఉన్నటువంటి వారందరూ దత్తుడి చెంతకు చేరితే విశేషమైనటువంటి యోగముతో ఉన్న దత్త యొక్క అనుగ్రహతతో మీ జీవితము సుఖమైనటువంటి విధానముగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి 4వ తారీఖు జరిగేటటువంటి గురుదత్త జయంతి ఉత్సవాల్లో దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహత పొందాలని నేను మీ అందరికీ తెలియచేస్తున్నాను. శ్రీమాత్రే నమః.